Hi friends, welcome to Ruby Kitchen. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేస్తే అడిగి మరీ మరీ తింటారండి. సూపర్గా ఉంటుంది కాకరకాయ పులుసు రెసిపీ అండి. నేను చేసే ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా కాకరకాయలు తీసుకోండి. నేను ఒక పావు కేజీ అలా తీసుకున్నానండి. మొత్తం పైన పీల్ తీసుకోండి, లైట్గా తీసుకోండి, మరీ ఎక్కువ కాదు, లైట్గా తీసుకోండి. అలాగ అన్నీ తీసేసుకొని రౌండ్గా, మరీ సన్నగా కాదు మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసుకొని మొత్తం ఆ గింజలన్నీ తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని బాగా చేత్తో స్మాష్ చేసుకుంటూ బాగా మీరు ఎంత రఫ్గా చేస్తే అందులో నుంచి మొత్తం వాటర్ అంతా రావాలండి. అప్పుడు వస్తే ఏంటంటే చేదు అనేది కొంచెం తగ్గుతుంది. కొంతమంది చేదు ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. అలా మొత్తం దా పిండితే టేస్ట్ బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు, చేదు ఉండదండి. అందుకే మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం వాటర్ అంతా పిండేయండి. మొత్తం పిండేసి ఇంకొక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. అంతా ఇలాగే చేసుకోండి. బాగా ప్రెస్ చేసుకుంటే అంత మంచిగా అయ్యి ఇలా వాటర్ మొత్తం వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా మొత్తం అంతా చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ చూస్తామండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోండి, మరీ తక్కువ పోసుకోవద్దు. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం కొన్ ఒక నాలుగు వెల్లుల్లిపాయని కొంచెం కచ్చపచ్చగా దంచేసుకొని, అలాగే ఒక ఎండుమిర్చి పొడుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని బాగా స్మెల్ పోయేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక పెట్టుకున్న కాకరకాయలని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఆయిల్లో కూడా కొంచెం కుక్ అయితే ఏంటంటే ఇంకా స్మెల్ రాదనమాట. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఒక two to three tablespoons వేస్తున్నాను. పులుపు కదండి, చింతపండు నానబెట్టుకోండి ముందే. నేను అది స్కిప్ అది క్లిప్ మిస్ అయిందండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ వాటర్ అంతా తీసుకొని ఒక బౌల్ అంతా తీసుకొని వాటర్ పోయండి. పులుపు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా పర్లేదండి. మనం ఇందులో కొంచెం బెల్లం వేస్తాము, అప్పుడు ఈక్వల్గా సరిపోతుంది. ఈ కొంచెం ఒక చింతపండు పోసాక ఒక ఫైవ్ మినిట్స్ చింతపండు వాటర్లో కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. వాటరు ఒక గ్లాస్ వేసుకోండి. గ్లాసు వేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి. One and half glass water వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనం పులుసు కదండి, పులుసు అంటే కొంచెం పులుపు కొంచెం ఎక్కువ వాటర్ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి వాటర్ కూడా ఆ గ్రేవీ కూడా కొంచెం థిక్గా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూస్తే వా మొత్తం ఆయిల్ పైకి తేలిందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేను కూడా ఎప్పుడు పెద్దగా తినండి పులుసు, ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. అది నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే రెడీ అండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒక్కసారి తినండి, ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నుంచి వచ్చే నోటిఫికేషన్లు మీకు రీచ్ అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.